ఏం పేరు మీ పేరు నా పేరు రమేష్ ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తారు మీరు హైదరాబాద్ నుంచి ఎక్కడికి వెళ్తున్నారు మా అమ్మ ఇంటికి ఏ ఊరు మీ మా జండి అక్కడ పోవాలి ఇప్పుడు ఎట్లొచ్చారు అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి నడుచుకుంటూ సార్

ఇప్పుడు ఇప్పుడు వన్ జీరో చేసి ఏడు తీసుకోవాలి నేను హాస్పిటల్ తీసుకెళ్ళాలా జనగా జనగాం తీసుకోబోతున్నాను కానీ అంబులెన్స్ తీసుకొచ్చేది అంబులెన్స్ దేనికి ఉంటారా అండి ఏమన్నా నీకు ఎమర్జెన్సీ అయితే హాస్పిటల్ తీసుకెళ్తా హాస్పిటల్ తీసుకెళ్తాం హాస్పిటల్ తీసుకెళ్తాం ఈ జనగాం పోయే బండి కాదు బోనియ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఉంటది జిల్లా ఆసుపత్రి ఉంటుంది హాస్పిటల్ కడ ఓకేనా సార్ నేను చెప్పాను కదా సార్ జనంలో నాకు బస్ బస్ ఫెసిలిటీ ఎమర్జెన్సీ ఇది ఎమర్జెన్సీ అన్నా ఇప్పుడు నీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మేము హాస్పిటల్ అడ్మిట్ చేస్తాం ఇది అంతవరకే హాస్పిటల్కి వెళ్దాం కదండి నీకు ఇబ్బంది అంటే ఇది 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 చెప్పేది వినండి అంబులెన్స్ అంటే నీ హెల్త్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇబ్బంది అనిపిస్తే హాస్పిటల్ తీసుకుపోతే డాక్టర్ చూస్తాడు పొద్దున్న పంపిస్తారు ఇది అందుకు వాడతారు వన్ జీరో ఇప్పుడు నీకు బస్సు లేదు నిన్ను ఇప్పుడు మీ అత్తగారింటికి తీసుకోవడానికి ఇది పని చేయదు వన్ జీరో రాదు అట్లా మరి అక్కడ జాయిన్ అయ్యారు పదండి భోనీర్లో ఇది జనగామికి వెళ్ళదండి ఈ అంబులెన్స్ జనగామికి వెళ్ళదు భువనీర్ డిస్టిక్ హాస్పిటల్ ఇక్కడ ఐదు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అక్కడ హాస్పిటల్లో దింపుతాము మీకు ఇబ్బంది ఉంటే డాక్టర్ గారు చూస్తారు చూసినాక మార్నింగ్ మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తారు మీరు వెళ్ళిపోవచ్చు అదే అండి టైర్డ్ అయితే గ్లూకోజ్ పెడతారు మీకు హాస్పిటల్లో సరే తిన నాకు నాకు బ్యాక్స్ అప్పుడు కూడా లేదు సార్ ఇప్పుడు ఎవరు లేరు ఇప్పుడు నాకు ప్రస్తుతం రికార్డ్ చేస్తున్నారు చేయండి ఎత్తున్నది అలా అంటలేను ఇది బాగాలేస్తాను ఇవి రేట్ అనేది పేషెంట్ అంటే ఆరోగ్యం బాగాలేకపోతే తీసుకోపోతారు తప్ప ఇప్పుడు బస్సు లేవని తీసుకోనికి ఇది కాదు కదా అని కాస్తా నా పరిస్థితి ఇస్తున్నా ఆరోగ్యం బాగాలేదు సరే అందుకే హాస్పిటల్ తీసుకెళ్తున్నాను ఆడింది సరే చిన్న రాడుంది అందుకే హాస్పిటల్ తీసుకెళ్తున్నా అంటున్నాను హాస్పిటల్ తీసుకెళ్తా పరావు జగన్ జనామే ఇది జనామకి వచ్చేది అది కాదండి ఇక్కడ భువనగిరి హాస్పిటల్ ఇది బోనిర్ బండి ఇది భువనగిరి దగ్గర భువనగిరి హాస్పిటల్ లో